Welcome to Four Sight News. నేను మీ యాంకర్ వీసీ. జనరల్గా చాలా వరకు సెవెంటీ టు వన్ ల్యాక్ మధ్యలో సంపాదించుకున్న వాళ్ళు సొంత ఇల్లు కట్టుకోవాలని చాలా ఆశపడుతూ ఉంటారు. అండ్ ఇప్పుడు గవర్నమెంట్ మారడం వల్ల ఏమైనా ఎఫెక్ట్ ఉందని చాలా వరకు డౌట్స్ ఉన్నాయి. పాత ఎపిసోడ్లో మనకి చాలా క్లారిటీ వచ్చింది. సో ఇప్పుడు మనం ప్రాపర్టీ ఇన్వెస్ట్ చేసేటప్పుడు చాలామంది ఆలోచిస్తారు, seven to T to one lakh cost చాలా ఎక్కువ, ఎక్కడ ప్రాపర్టీ ఇన్వెస్ట్ చేయాలి, ఇలాంటి డౌట్స్ మనకి చాలా ఉన్నాయి. సో ఇలాంటి క్వరీస్ అన్ని సాల్వ్ చేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రాపర్టీ అడ్వైజర్ రవిచంద్ర గారు. మనతో పాటు ఉన్నారు, అతని మాటలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడున్న చిన్న డౌట్ ఏంటంటే, చాలా వరకు టూ ఇయర్స్ నుంచి సెటిల్ అయ్యి ఆ తర్వాత మైగ్రేట్ అయ్యి one lakh one lakh one point five శాలరీతో ఇక్కడికి వస్తారు. వచ్చిన తర్వాత ఆన్లైన్లో చూస్తే రెంట్ వచ్చేసరికి forty thousand, fifty thousand, one lakh అని చెప్తారు. అది చూసేసరికి సంపాదించిన మొత్తం అంతా రెంట్స్కే పెట్టాలంటే తప్ప వెళ్ళిపోతుంది. అలాంటి వాళ్ళేం బతుకుతారు, ఇంకెలా లీడ్ చేయాలి, ఎలా ప్రాపర్టీ తీసుకోవాలి, సొంత ప్రాపర్టీ తీసుకుంటే బెస్ట్, తీసుకుంటే తక్కువ రేంజ్లో ఎక్కడ దొరుకుతుంది సార్?
ఓకే, ఇది యాక్చువల్లీ చాలా వాల్యుబుల్ క్వశ్చన్ అండి. ఆ, ఎందుకంటే మన హైదరాబాద్లో మిడ్ సెగ్మెంట్ ఎంప్లాయీస్ చాలా ఎక్కువ ఉన్నారు. అంటే మిడ్ సెగ్మెంట్ అంటే it comes to seventy thousand నుంచి వన్ ల్యాక్ మధ్యన ఆ, సంపాదించే ఎంప్లాయీస్ చాలా ఎక్కువ ఉన్నారు.
Okay
సో వాళ్ళు ఏం చేస్తారు, బేసిక్గా టూ ఇయర్స్ పడుతుంది మన సిటీలో సెటిల్ అవ్వడానికి. సో ఈ టూ ఇయర్స్ తర్వాత బేసిక్గా వాళ్ళు ఎక్కడో ఒక దగ్గర ఉండాలి. సో ఈ sixty to seventy percent are married people, వాళ్ళ ఫ్యామిలీతో ఉంటారు ఇక్కడ. ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ థౌజండ్ రూపీస్ ఒక టూ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మినిమం అండి. మినిమం అంటే యావరేజ్, నేను లొకేషన్ వైజ్ చెప్తున్నాను, మంచి లొకేషన్స్లో ఒక థర్టీ థౌజండ్ అయితే పెట్టవలసి వస్తుందండి.
ఓకే
సో లేదు ఇంకా ప్రైమ్ లొకేషన్స్కి వెళ్ళాలంటే మీరు చెప్పినట్టుగా ఫిఫ్టీ థౌజండ్ అయితే పెట్టవలసి ఉంటుంది. అంటే లైక్ హైటెక్ సిటీలో నాకు ఫ్లాట్ కావాలి, గచ్చిబౌలిలో కావాలంటే ఇది హయ్యర్ సైడ్, కొంచెం పాష్ లొకేషన్స్ ఇవి.
ఓకే
సో ఇటువంటి మిడ్ సెగ్మెంట్ వాళ్ళు ఎఫోర్డ్ చేయలేని పరిస్థితి. సో టూ ఇయర్స్ అయిపోయింది, గత టూ ఇయర్స్ నుంచి వాళ్ళు రెంటల్ థర్టీ థౌజండ్ యావరేజ్గా let us assume thirty thousand చెప్పిన టూ ఇయర్స్ పే చేశారు అంటే almost seven lakh rupees pay చేశారండి.
pay చేసి
సో <clears throat> ఎక్కడో ఒక దగ్గర బాధ కలుగుతుంది, అయ్యో నేను రెంటల్ కడుతున్నానే, నాకు వచ్చిన సెవెంటీ థౌజండ్, నాకు వచ్చిన వన్ ల్యాక్కి థర్టీ థౌజండ్ పోతుంది అంటే almost it's thirty to forty percent they are paying to rents.
వేస్ట్.
So అలాంటి వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ చెప్తానండి. బేసిక్గా నేను చెప్పిన ఈ twenty twenty five thirty thousand rents అనేది మన వాళ్ళు వర్క్ చేస్తున్న లొకేషన్ నుంచి ఒక టెన్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి.
Okay,
Right. Say for example customer Hitech సిటీలో వర్క్ చేస్తున్నారు, ఆయన ఉంటున్న లొకేషన్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, Miyapur or Kukatpally, whatever it is. So journey అయితే టెన్ కిలోమీటర్స్ చేస్తున్నారు. నాకు అడిగితే ఇంకొక ఫైవ్ కిలోమీటర్స్ ముందుకు వెళ్ళండి, ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రేడియస్ అనుకోండి. అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొంచెం జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ మేబీ బాచుపల్లి అనుకోవచ్చు, ఇటు మల్లంపేట అనుకోవచ్చు, ఇటు చందానగర్ నుంచి అమి లోపల అమీన్పూర్ అనుకోవచ్చు.
మియాపూర్ నుంచి ఇంకొంచెం బ్యాక్. ఓకే.
చాలా there are many locations. ఈ లొకేషన్స్లో మన వీళ్ళకి ఏంటంటే టూ బిహెచ్కే ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ ల్యాక్స్ లోపల దొరికేస్తుందండి. చాలా కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి, చాలా ప్రాజెక్ట్స్ రెడీ టు మూవ్ ఉన్నాయి, కొన్ని అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, కొన్ని ప్రాజెక్ట్స్ రాబోతున్నాయండి. సో నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, మీరు రెంట్ కడుతున్నారు, థర్టీ థౌజండ్ రెంట్ కడుతున్నప్పుడు why don't to buy a flat? ఇప్పుడు two years three years or five years నుంచి వర్క్ చేస్తున్నారు. సో మీకు తెలిసిందే కోవిడ్ లా కోవిడ్ ఎఫెక్ట్ చాలా వచ్చింది.
యా,
కోవిడ్ బిఫోరు విపరీతంగా ఖర్చు పెట్టేవారండి జనాలు ఎంజాయ్మెంట్స్ కానీ.
అవును
కోవిడ్ తర్వాత మీరు చూసుంటారు ఫిఫ్టీ పర్సెంట్ ఎంజాయ్మెంట్ తగ్గిందండి. భయపడుతున్నారు జనాలు, అయ్యో కోవిడ్ మళ్ళీ వస్తే పరిస్థితి ఏంటి. సో ఇప్పుడు జనాలు ఏంటంటే they started saving money. ఇప్పుడు మనీ సేవ్ చేయడం మొదలుపెట్టారండి.
అవును.
సో నాకు తెలిసి ఒక నేను ఇల్లు కొందాం అనుకుంటే నా దగ్గర minimum ten to fifteen lakhs అయితే మినిమం ఉంటుందండి, రైట్? సో మీరు వాళ్ళు ఏం చేస్తారంటే they will identify some locations. అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక సిక్స్టీ ల్యాక్స్ ప్రాపర్టీ గురించి మాట్లాడదాం. ఒక సిక్స్టీ ల్యాక్స్ ప్రాపర్టీ కొంటున్నారంటే మీరు ఒక fifteen lakh rupees down payment చేయవలసి వస్తుంది, రైట్ అండి?
Yeah,
forty five lakh rupees మీరు లోన్ తీసుకుంటారు, రైట్ అండి? So forty five lakh rupees loan తీసుకుంటే మీకు ఈఎంఐ అంటే ఎవ్రీ మంత్ మీ ఇన్స్టాల్మెంట్ ఫార్టీ థౌజండ్ రూపీస్ ఉంటుందండి. సో వాళ్ళు రెంట్ ఎంత పే చేస్తున్నారు? థర్టీ థౌజండ్ ఉండేది రెంట్ హౌస్.
థర్టీ. అవును.
ఇప్పుడు వాళ్ళు ఓన్ హౌస్లో ఉంటున్నారు. వాళ్ళు ఎంత పే చేస్తున్నారు E M I?
Forty thousand.
Forty thousand. So extra ఎంత పే చేస్తున్నారండి?
Ten.
Just ten thousand. ఇంకొక దీంట్లో ఇంకో టెస్ట్ ఉందండి. అదేంటంటే వాళ్ళు ఫార్టీ థౌజండ్ ఈఎంఐ పే చేస్తున్నారు, కానీ earlier thirty thousand rent pay చేసేవాళ్ళు.
అవును
ఇది కాకుండా ఇన్కమ్ ట్యాక్స్ నాలుగు నుంచి ఐదు వేలు పే చేసేవాళ్ళు.
అవును.
వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్లోకి వచ్చేస్తారండి. నాకు తెలిసి two and half three lakhs వరకు ఇన్కమ్ లేదు, ట్యాక్స్ లేదు. త్రీ ల్యాక్స్ దాటితే ట్యాక్స్ కట్టవలసిందే, స్లాబ్స్ ఉంటాయి. ఆ స్లాబ్ ప్రకారంగా చూస్తే monthly three to five thousand rupees ఆయన ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారండి. So that means he is paying thirty five thousand rupees for rent and income tax.
rent
ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ ఎందుకు అంటున్నానంటే, ఈరోజు నేను ఒక ఫ్లాట్ కొంటే నా ఈఎంఐ ఫార్టీ థౌజండ్ ఉంటే నేను five thousand rupees income tax నేను సేవ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మన గవర్నమెంట్ మనకి ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చింది. దేని మీద? మనం కడుతున్న ఈఎంఐ మీద. సో నాకు ఎంత పడ్డదండి? Extra five రూ five thousand rupees I'm paying for my property.
Properties. Okay.
అంటే ఎక్స్ట్రా ఫైవ్ థౌజండ్ కడుతున్నాను నా ఫ్లాట్కి.
అవును.
సో ఈ జనాలు ఏంటంటే అయ్యో ఇల్లు కొందామా, కొంటే నా పరిస్థితి ఏంటని ఆలోచిస్తారు, కానీ వాళ్ళు కడుతున్న రెంట్ల గురించి ఆలోచించరండి. సో వాళ్ళకి ఇచ్చే సజెషన్ ఏంటంటే మీరు అసలు ఆలోచించొద్దండి, ఈ బై ప్రాపర్టీ, మీ తగ్గట్టు ప్రాపర్టీ తీసుకోండి. సిక్స్టీ ల్యాక్స్ రూపీస్లో ప్రాపర్టీ తీసుకుంటే మీ then you compare, you are paying extra five to ten thousand rupees for your property.
Sir, ఇప్పుడు ఈఎంఐ ఈ పాయింట్ చూసుకుంటే చాలా వరకు డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంక్స్ నుంచి ఈఎంఐస్ అనేది జనరేట్ అవుతుంది sir. So E M I rate of interest చాలా వేరీ ఉంటుంది. సో ఈఎంఐకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండడం వల్ల చాలామంది భయపడుతుంటారు. సో వాళ్ళు ఎలాంటి ఈఎంఐ స్కామ్స్
అవును, అది ఎక్కువ తక్కువ అనేది లేదండి. నేను చిన్న క్లారిఫికేషన్ ఇస్తాను దీని మీద.
యా
సే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ప్రాపర్టీ కొంటున్నాను అనుకోండి. నేను ఒక బ్యాంక్, ఇప్పుడు ఏ బ్యాంక్ అయినా as per Reserve Bank guidelines ప్రకారంగా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది point five to point one percent variation ఉంటుంది.
vary ఉంటుంది.
పాయింట్ త్రీ పర్సెంట్ వరకు వేరియేషన్, దానికి మించి ఉండదండి. ఒకవేళ నా ప్రొఫైల్ బాగాలేక, అంటే సిబిల్ అంటారు, యా నా సిబిల్ బాగాలేకపోతే నేను ప్రీవియస్గా ఏమైనా లోన్స్ తీసుకొని కట్టలేని పరిస్థితి ఉంటే నా సిబిల్ ఎఫెక్ట్ ఉంటుందండి.
యా ఓకే
అటువంటి వాళ్ళకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు ఎక్కువ ఉంటాయి తప్ప if you're a genuine person, మీకు సిబిల్ అనేది ప్రాబ్లం లేకపోతే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వేరీ అయితే ఎక్కడా లేదండి. Even it's a private bank or government bank. నాకు తెలిసి ఈరోజు eight point five percent rate of interest ఉందండి. Even I'm paying that rate of interest.
Sir, ఇప్పుడు చాలామంది ప్రాపర్టీ లైక్ అవుట్ ఆఫ్ స్టేట్లో ట్రాన్స్ఫర్ అయ్యి ఇటు వచ్చిన తర్వాత రెంట్కి భయపడి వాళ్ళు ఇప్పుడు ప్లాన్స్ ముందే వేసుకుంటున్నారు.
అవును,
సొంతంగా ప్రాపర్టీ ఉంటే బాగున్ను, like they they going to have the ముందే ప్రీ ప్లాన్డ్గా ఉండాలనుకుంటున్నారు. So they know the prime location, వాళ్ళ ఆఫీస్ లొకేషన్ ఎక్కడుందో అని తెలుసు. తెలిసిన తర్వాత ఈ ఏరియాస్లో ప్రాపర్టీస్ ఉన్నాయని చెప్తే అది హై కాస్ట్లో ఉంది. సో వాళ్ళు ఎలాగా చూస్ చేసుకు చేసుకోవాలి సార్ ప్రాపర్టీ విషయంలో?
ఉన్నాయి. అదే that's what I'm saying. ఇప్పుడు లైక్ అడ్వైజ్ అయితే మనం ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి. ఏ లొకేషన్స్ అంటే ఆయన వర్క్ చేస్తున్న లొకేషన్ ఏంటి, ఎవరైనా టెన్ కిలోమీటర్స్ రేడియస్ లోపలే చూస్తారండి.
Okay sir.
నేను నేను ఎక్కడ వర్క్ చేస్తున్నానో ఒక టెన్ కిలోమీటర్స్ రేడియస్ లోపలే మనం ప్రాపర్టీ ఉండాలని ఆలోచిస్తాం. ఎందుకంటే it should be reachable.
Okay
So again it's a location specific, మనం ఎక్కడ వర్క్ చేస్తున్నాం అనేది క్వశ్చన్ మార్క్. సో దాన్ని బట్టి we can decide where to buy and what is the price అనేది మనం అప్పుడు డిసైడ్ చేస్తాం.
okay thank you sir, thank you so much. So చూసారు కదా వ్యూయర్స్, మీకు ఎలాంటి క్వరీస్ ఉన్నాయి కింద నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome.
అదేవిధంగా వీడియో నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.